ఇక ఐశ్వర్య, అవునమ్మా అక్క చెప్పేది వినమ్మా, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఇలా బాధపడుతుంటే మేము చూసి తట్టుకోలేకపోతున్నామని ఐశ్వర్య అంటుంది. ఇక పక్కనే ఉన్న సుధ కూడా, అవునక్క నువ్వు ఎందుకు కంగారు పడిపోతావు, ప్రేరణ ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ప్రేరణ మంచి పనే చేసింది. ఇప్పుడు ఆ ఘనాగాడి గురించి అనుకున్నావా, వాడికి ఉద్యోగం లేదు, ఇక వాడితో మనకు భయం లేదు. అలాగే ఆ మినిస్టర్ కూడా మీడియా కోసమైనా మన ప్రేరణని ఏమీ చేయడు, నువ్వు కంగారు పడకు, మమ్మల్ని కంగారు పెట్టకు అని ఇందిరకైతే ధైర్యం చెప్తాడు సుధా. మరోవైపు మినిస్టర్ అయితే ఘనా చెంప పగలగొడతాడు. ఇక ఘనాకి చాలా కోపం వస్తున్నా సరే కోపం అణగదొక్కుని, ఏంటి సార్ నన్నెందుకు కొట్టారు అని అడుగుతాడు. మరి కొట్టక, నువ్వు చేసిన పనికి నేను నిన్ను చంపేయాలన్నంత కసితో ఉన్నాను. నేనేం చేశాను సార్? నువ్వు ఒక్క పది నిమిషాల ముందు వస్తే ఈ పెళ్లి జరగకపోయాను కదా అని అంటాడు. సార్ మీరు పది నిమిషాలు లేటుగా వచ్చానని అంటున్నారు, నేను గంట క్రితమే మీకు ఫోన్ చేశాను, నా ఫోన్ మీరు తీసుంటే సరిపోయేది కదా, అయినా కనీసం మీరు గుడిలో ఉన్నానని మెసేజ్ పెట్టినా సరిపోయాను కదా, మీరు ఫోన్ లిఫ్ట్ చేయకుండా నన్ను అంటారేంటి అని ఘన అంటాడు. ఇదంతా నీ వల్లే జరిగింది. ఆ రోజు ఏం చేశావు? ఫోన్ చేసి నన్ను రమ్మని చెప్పావు, కానీ అక్కడ ఏం జరిగింది? నా కూతురికి నా మీద కోపం వచ్చింది, దానితో తను కుమార్ని ప్రేమిస్తున్న విషయం నా దగ్గర చెప్పలేదు. ఇక చాలా హడావిడిగా తను ప్రేమించిన కుమార్ని అయితే సిద్ధు ప్రేరణలతో ప్లాన్ వేయించి మరీ కుమార్తో మెడలో తాళి కట్టించుకుంది. మీడియా ముందు అలా చేయడంతో నేను ఇంకేమీ మాట్లాడలేకపోయాను. దీని అంతటికీ కారణం నువ్వే కదా. ఆ రోజు నువ్వు నాకు ఫోన్ చేయకపోయి ఉంటే ఈరోజు నా కూతురు పెళ్ళి ఇలా జరిగేది కాదు కదా. సార్ మీరు నాది తప్పు అంటే నేను మీ కాళ్ళైనా పట్టుకుంటాను, కానీ ఎప్పుడు మీకు సహాయం కావాల్సినా నేను చేస్తాను అని ఘనా మినిస్టర్తో చెప్తుంటే ఇక మినిస్టర్ చాలా కోపంగా, వద్దు, నువ్వు ఎప్పటి వరకు చేసిన సహాయం నాకు చాలు, సహాయం చేస్తానని చెప్పి నన్ను ఇరికించావు నా కూతురు ముందు. ఇక అదే అదునుగా చూసుకుని ఇప్పుడు తను ఆ కుమార్ గారితో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. నేను చూస్తూ ఊరుకోను, ఇక నీ సహాయం నాకేమీ అవసరం లేదు, ముందు ఇక్కడి నుంచి పో అని ఘనాని అంటాడు. ఘన అయితే సరే సార్, నా అవసరం లేదంటున్నారు కదా, చూసుకుందాం, మీకు పదవి ఉండి మీరేం చేయలేకపోయారు, నాకు పవర్ లేకపోయినా మీ అమ్మాయి ఎవరిని ప్రేమిస్తుందో తెలుసుకున్నాను, నా అవసరం లేదంటున్నారు కదా, సరే అంటూ గుడ్ బై చెప్పి అక్కడ నుంచి ఘన వెళ్ళిపోతాడు. మినిస్టర్, ఏ సిద్ధు ప్రేరణ మిమ్మల్ని మాత్రం అసలు వదలను. మరోవైపు విజయానందన్ ఉదయాన్నే ఇక మంత్రి ఏమంటాడా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో విశ్వాసం కాఫీ తీసుకుని వస్తాడు. సార్ కాఫీ అంటే, వద్దురా నాకు చాలా తలపోటుగా ఉంది, నేను ఇప్పుడు కాఫీ తాగను అంటే, అదేంటి సార్ తలబాధ వస్తుంటేనే కదా కాఫీ తాగితే రిలీఫ్ అవుతుందంటే, నాకు ఇప్పుడు వద్దు అని అంటాడు. ఇంతలో మంజు సాహితీ కూడా అక్కడికి వస్తారు. ఇక మంజు సాహితీని చూసైతే విజయానంద్ తన యాక్టింగ్ అయితే మొదలు పెట్టేస్తాడు. మంజు నాకు చాలా కంగారుగా ఉంది అని అంటే, ఏంటండి ఏమైంది అంటే, నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు, నిద్ర పట్టినా ఒకటే పీడకలలు, సిద్ధుని మినిస్టర్ ఏదో చేసేసినట్టు, మన సిద్ధు అపాయంలో ఉన్నట్టు ఒకటే కలలు, తెల్లవారుజాము వచ్చిన కలలు నిజమవుతాయి అంటారు కదా, నాకు సిద్ధు గురించి ఆందోళనగా ఉంది, సిద్ధుని ఇక బయటకు వెళ్ళనివ్వకూడదు, ఇంట్లో ఉండే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో అప్పుడే సిద్ధు కిందకు వస్తుంటే విశ్వాసం, సార్ సిద్ధుబాబు వస్తున్నాడని చిన్నగా చెప్తాడు. ఇక విజయానందన్ అయితే సిద్ధుతో ఆగు సిద్ధు అని అంటే, ఏంటి చెప్పు అని అంటాడు. అది కాదు సిద్ధు నువ్వు బయటకు వెళ్ళకు అని అంటే, ఏ నేనెందుకు బయటకు వెళ్ళకూడదు, నువ్వు చెప్తే ఆగిపోతానా, నేను వెళ్తాను. అది కాదు సిద్ధు ఒకసారి నా మాట విను అంటే, ఏంటి మళ్ళీ నీ స్వార్థం కోసం ఏం చేద్దామనుకుంటున్నావు, నన్ను ఆపాలని ట్రై చేస్తున్నావు, అదేమీ కుదరదు, నేను వెళ్తున్నాను అని వెళ్ళబోతుంటే ఇక మంజు అయితే ఆగు నాన్న అంటుంది. సిద్ధు ఆగుతాడు. ఏంటమ్మా ఎందుకు ఆగమన్నావు అని అంటే, ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అంటే, అదేంటమ్మా అలా అడుగుతున్నావు, కేఫ్కి వెళ్తున్నాను అని సిద్ధు అంటాడు. వద్దు సిద్ధు నువ్వు ఎక్కడికి వెళ్ళవద్దు, ఆ మినిస్టర్ చాలా కోపంగా ఉన్నాడు, ఇప్పుడు నిన్నేమైనా చేస్తే నాకు ఇప్పుడిప్పుడే నువ్వు దగ్గర అవుతున్నావు, నువ్వు దూరం అవుతే నేను అసలు తట్టుకోలేను, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, నువ్వు ఇంట్లో ఉండే ఏదైనా చేసుకో, అసలు ఆ కేఫ్కి వెళ్ళొద్దు అని సిద్ధుతో మంజు చెప్తుంటే ఇక సిద్ధు అయితే, అమ్మా ఏంటమ్మా నేను ఏం తప్పు చేశానని నువ్వు ఎందుకు అలా భయపడుతున్నావు, నువ్వే కదా చెప్పావు ఏ తప్పు చేయనప్పుడు ఇంట్లో ఎందుకు భయపడుతూ ఉండాలి, నువ్వు చెప్పిన ధైర్యం అంతా ఏమైపోయింది, నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, నేనేమీ చిన్నపిల్లవాడిని కాదు, ఆ మినిస్టర్ నన్నేమీ చేయలేడు అని ఇక సిద్ధు బయటకు వెళ్ళిపోతాడు. విజయానందన్ అయితే ఛ వీడిని ఏదోలాగా ఇంట్లో ఉంచితే ఆ మినిస్టర్ని ఎలాగైనా మేనేజ్ చేసి ఇక బిజినెస్ గురించి మాట్లాడదామని అనుకున్నాను, కానీ ఇటు ఈ సిద్ధు మాట వినడు, ఇప్పుడు ఆ మినిస్టర్ కోపంతో రగిలిపోతున్నాడు, ఏం చెయ్యాలి అని తల పట్టుకుంటాడు.
ప్రేరణ అయితే ఇంట్లో నా పరిస్థితే ఇలాగే ఉందంటే అక్కడ సిద్ధు పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదామనుకుని ఇక సిద్ధుకు ఫోన్ చేస్తుంది. సిద్ధు కూడా ప్రేరణ గురించి ఆలోచిస్తాడు. నాకు ఇలా ఉందంటే ఇంట్లో ప్రేరణని వాళ్ళ అమ్మగారు ఎన్ని మాటలు అన్నారేమిటో, తను ఎలా తట్టుకుంటుందో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదామని సిద్ధు కూడా ఫోన్ తీసి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఒకరికొకరు ఫోన్ చేసుకోవడంతో బిజీ అని వస్తుంది. ఛ, ఏంటి ఇంతసేపు నుంచి చేస్తున్నాను, తను ఎవరితో మాట్లాడుతుందో అని సిద్ధు అనుకుంటాడు. సిద్ధు ఏంటి ఎవరితో మాట్లాడుతున్నాడు అని ప్రేరణ అనుకుంటుంది. ఇక మళ్ళీ ఆలోచించుకుని మళ్ళీ ఫోన్ చేసుకుంటారు. మళ్ళీ ఇద్దరు ఫోన్లు బిజీ వస్తాయి. ఇంతసేపు ఎవరితో మాట్లాడేస్తున్నాడో అని మళ్ళీ అనుకుంటుంది. ఇక మళ్ళీ మూడోసారి ప్రేరణ చేస్తుంది. అప్పుడు సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి ప్రేరణ, ఇందాక నుంచి ఫోన్ చేస్తున్నాను, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అంటే ప్రేరణ, ఆగండి సార్ ఆగండి, ఏంటి నేను ఇందాక నుంచి నీకే ఫోన్ చేస్తున్నాను అని అంటే, ఓ మన ఇద్దరం ఒకరికొకరు ఫోన్ చేసుకునే మూలనే బిజీ అని వస్తుంది. నేను నీ గురించి చాలా టెన్షన్ పడుతున్నాను. ఇక ప్రేరణ కూడా నేను కూడా అంతే సిద్ధు, నీ గురించి టెన్షన్ పడుతున్నాను అని అంటే, ఇక ఈ టెన్షన్లు ఎప్పుడూ మనకు ఉండేవే కదా ప్రేరణ, ఈ టెన్షన్లో పడి మనం చదువుని నిర్లక్ష్యం చేస్తున్నాము. మనకి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. ఇక మనం ఎగ్జామ్స్ సంగతి చూసుకుందాం. కుమార్ పెళ్ళి ఎలాగా చేసేసాం కదా, ఇక ఏ ప్రాబ్లం ఉండదు. ఇక మనం కేఫ్ చూసుకుంటూ మన స్టడీ మీద మనం ఫోకస్ పెట్టచ్చు అని సిద్ధు ప్రేరణతో అంటాడు. అవునవును సిద్ధు, సరే అయితే తొందరగా కేఫ్కి వచ్చి కేఫ్లో పని చూసుకుని మనం స్టడీ అవర్కి వెళ్దాం అని అంటుంది. ఓకే మేడం గారు, మీరు చెప్పిన తర్వాత నేను కాదంటానా అని సిద్ధు అంటాడు. ఇప్పుడే బయలుదేరుతున్నాను, నువ్వు రెడీగా ఉండు, నిన్ను పికప్ చేసుకుని ఇద్దరం కేఫ్కు బయలుదేరదాం అని సిద్ధు ప్రేరణతో అంటాడు.